Hi friends, welcome back to Sandy Kanna and vlogs. ఏంటి నేను ఇలా ఉన్నాను అనుకుంటున్నారా? ఈ వీడియో మొత్తం నాకు పిచ్చ కోపం వచ్చింది, నాకు పిచ్చి లేసింది ఈ వీడియో. ఎందుకు అంటే మా అక్క నిందండి నన్ను, నువ్వు బయటికి వెళ్ళురా, నేను స్వీట్ తినాలి, నువ్వు బయటికి వెళ్ళిపో అంది. బయటికి వెళ్ళు అంటే నాకు ఎక్కడ లేని కోపం వచ్చింది. దాన్ని జుట్టు బీకి కాళ్ళు పట్టుకొని లాగి రాచి రంపాన్ని పెట్టా. దానికి ఫుల్ సపోర్ట్ చేసింది మా మమ్మీ. ఎందుకు అంటే ఇలాంటి గొడవలు పెట్టడం, గొడవలు చూడటం మా మమ్మీకి నాకు మహా సరదా. ప్లీజ్ ఫుల్ వాచ్ చేసి మంచి కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మరి వీడియో ఫుల్గా చూడండి అమ్మా కొంచెం. ఎందుకన్నావే నన్ను బయటికెళ్ళు అని? ఎందుకన్నావే నువ్వు?
పాప
ఆ ఛాన్స్ ఇస్తేగా.
ఏమనుకుంటున్నావే, నన్నే బయటికి బొమ్మంటావా? నిన్ను కాళ్ళు ఇరగదీసి పెట్టేస్తాను ఏమనుకుంటున్నావు? నన్నెందుకు బొమ్మంటున్నావే బయటికి నువ్వు? హే మొహం చూపి అంటావా ఇంకోసారి? మొహం చూపి.
తన్ను సండి ఆ పిల్లని. ఎందుకు పొమ్మన్నావే? నువ్వెందుకు పొమ్మన్నావు? నువ్వెందుకు ఎందుకు వెళ్ళమనాలి వాడిని? వద్దులే అమ్మా, వద్దులే వద్దులే వద్దులే. నువ్వు ఎందుకు నువ్వు ఎందుకన్నావు?
లైట్
తన్ను సండి విని కొట్టు సండి, కొట్టు సండి
ఏ ఊరుకో, అదే ఊరుకోడు.
అంటావా మరి? లేదు సరే అంటావా మరి?
వద్దు వద్దులే, జుట్టు పట్టుకుంటే నొప్పి వచ్చింది.
వద్దులే అంటావా? పైకి
వద్దులే, కోపం వద్దులే. ఎవరో పిలిచారు మళ్ళీ అర్జెంట్ పని మీద.
కట్టి
సండే వెళ్తుంది, లడ్డు తింటాను. సండే
అయిపోయింది. ఇటు ఇటు ఇక్కడ ఉందిరా, ఇక్కడ లోపల ఉంది. అయ్యో ఇక్కడ ఉందమ్మా, ఇదిగో.
అటు కాదు,
ఏ డోర్ది, ఏ
ఎటు పోయింది మా ఎడోరిది? సండే వచ్చిందంట.
ఏ డోర్ది, ఏ డోర్ది.
ఫ్యాన్.
లెగిస్తే నేను కొరుకుతా. సారీ సారీ శాండీ, నీకు దాన్ని అమ్మా అమ్మా
దండం పెట్టు. వద్దులే, ఇంకొద్దులే, ఇంకొద్దులే నాన్న, ఇంకొద్దులే, ఇంకో కోపం కోపం వద్దు, కోపం వద్దు.
అమ్మా
ఇంకోసారి అంటావా?
అన్నం అన్నం
అన అనడంట, అందంట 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 అందం అనొద్దు ఇంకా ఎప్పుడు అను బాబు సండి బాబుని, ఓకేనా? అనదమ్మా, అనదులే. బయటికి పోయి ఎందుకన్నావు నువ్వు? ఉంచుకున్నావు తక్కువ
నాదేమో
అనొద్దు, అన అందలే అందలే. ఇంకొచ్చే నీకు బుద్ధి ఉందా నీకు?
ఎందుకు కొడతాను?
పద, నువ్వు పద బయటికి.
అమ్మా నువ్వు
వద్దులేమ్మా, నోరు మూసుకో. పిల్లోడిని ఏమనుకుంటున్నావు? ఎందుకు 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 అనాలి? ఎందుకు అనాలి నువ్వు? How how ఎందుకు అనాలి చెప్పవే.
మళ్ళీ నచ్చిపోతుంది.
ఇట్ట గొడవలు పెట్టడం అంటే ఎంత ఇష్టమా? ఆగు నాన్న, ఆగు ఆగు. ఎందుకు అనాలి? ఎందుకు అనాలి నువ్వు?
పడుకున్నదాన్ని
ఎందుకు అనాలి నువ్వు చెప్పు. వాడిని వాడిని పొమ్మంటావా నువ్వు? వద్దులేమ్మా, వద్దులే నాన్న, వద్దులే నాన్న. ఎందుకన్నా వాడిని శాండి బాబు బయటకు పొమ్మని ఎందుకన్నావు నువ్వు? మేము ఎందుకు శాండి బాబుని బయటకు పంపంటావా నువ్వు? వెళ్తావే నువ్వు? పోందమ్మా.
బయటికి పోను, బయటికి పోతే లడ్డు తిన్నా.
ఏంది? ఎందుకన్నా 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 ఎందుకన్నావు? ఇంకొకసారి అన్నావా జుట్టు ఇలా పట్టి ఈడ్చేస్తాడు. జుట్టు పీకు నాన్న, ఏమవుతుంది పీకు.
లడ్డు.
ఎంకమ్మ వద్దులే వద్దులే. ఇంకొకసారి సారీ చెప్పు, దండం పెట్టు.
ఓ అమ్మో,
వద్దులేమ్మా, కోపం తెప్పించావా ఇంకోసారి పిల్ల. ఇంకొద్దులే.
బయటికి పోమ్మా, లడ్డు తినాలని బయటికి పోమని, అందుకని కోపం వచ్చింది పాపం
లడ్డు తినాలని బయటికి అమ్మాయి లడ్డు తిందాం అనుకున్నావు, శాండీకి చెప్పకూడదు.
అందుకని.
అమ్మి నువ్వు
పో లడ్డు పెట్టుకో, ఇంకా స్కూల్ అయిద్దమ్మా, లడ్డు పెట్టు, ఇంకా రాత్రి అవ్వదు, పెట్టుకో, నువ్వే పెట్టుకో, పెట్టుకో.
పోయిందమ్మా, కూర లడ్డు అంట పెట్టు.
అదిగో శాండీ కంట పెట్టు లడ్డు కొట్టిద్దంట, ఇంకా అది ఊరుకోట్లా పెట్టు, ఇంకా ఎందుకు ఎక్కించు పైన పైన.
ఇప్పుడు కొరకు ఫ్రెండ్స్, ఇది కేవలం వినోదం కోసం మాత్రమే తీశాను. పిల్లని ఇలా కొట్టారు అలా కొట్టారు అని ఏమీ అనొద్దు, ఎందుకంటే చాలా జాగ్రత్తగానే వీడియో తీశాను. ఎక్కడ వాడు ఘాటు పడనివ్వకుండా కొరుకుతాడు. ఇలా బయటికి ఎల్లు అంటే చాలు వాడికి నచ్చదు, ఆ మాటే నచ్చదు. అందుకని వీడియో తీసాము, అంతేగాని వీడియోస్ కోసం పిల్లల్ని కొట్టించింది అది ఇది అని పెట్టొద్దు, కొంతమందికి మాత్రమేనండి.
దేని బలవంతం చేస్తున్నాడు?
ఉంటాడు ఇంక చాలు. ఇంకొకసారి నువ్వు లడ్లు తినాలి, నువ్వు అవి తినాలి ఈ తినాలి అని ఇది చేసావంటే డబ్బా తీసుకొని కొడతాం మేము.
ముద్దు
అసలు నువ్వెవరు మమ్మల్ని అంటానికి? జాగ్రత్త.
ఫ్రెండ్స్, మీరు గమనించారో లేదో, నేను ఆ పాప మీద అలా గై గై నరుస్తుంటే నన్ను చూసుకొని ఇంకొంచెం గై గై నరుస్తాడు. మీరు గమనించారో లేదో చూడండి. అసలు చాలా జెన్యున్గా ఉంటాయండి ఈ పప్పీలు. ఫ్రెండ్స్, ఈ వీడియో మనుషులు ఎంత ఫీల్ అవుతామో మనకంటే ఎక్కువ ఫీల్ అవుతాడు, అందువల్లే తీసాము. స్వీట్ పెట్టకూడదు, కానీ ఎప్పుడన్నా కొంచెం మరి తప్పదు కదా, మేము తినాలి, మేము తింటున్నప్పుడు ఊరుకోడు కదా, వాడికి తెలియదు కదా తినకూడదు అని కొంచెం మాత్రమే పెట్టాము. స్వీట్ పెట్టకూడదు అది మాకు తెలుసు, కానీ తప్పక పెట్టాము. ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.